సమారంభాం రమణాచార్యమధ్యమాం సత్యానంద ఋషిపర్యంతాం వందే గురు పరంపరాం వందే గురు పరంపరాం. భగవాన్ సద్గురు శ్రీ సత్యానంద మహర్షుల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, బ్రహ్మానంద తీర్థస్వాముల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, శ్రీ హరిప్రియానంద మాతాజీ వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, మా తండ్రి గారైన కైరంకొండ లక్ష్మీరాజం గారి పాదపద్మములకు నమస్కరిస్తూ, మన్నేగూడెం సత్యానంద ఆశ్రమ వ్యవస్థాపకులు సత్యానంద మహర్షి యొక్క జీవిత చరిత్ర గురించి మనము చదువుతున్నాము. ఈరోజు మూడవ ప్రకరణము బాల్యలీల గురించి మనము ఈరోజు చదువుతున్నాము. చిదంబర శాస్త్రి ఈ బిడ్డను గాంచినప్పుడెల్లా పరమానంద భరితుడగు చుండెను. తల్లిదండ్రులే గాక ఆ గ్రామవాసులందరూ వచ్చి బాలుని ముఖ వికాసమునకు సుందరమైన రూపమునకు ఆశ్చర్యపడుచు ఎత్తుకొని ముద్దాడుచుండిరి. ఈ బాలుని ముద్దుల మాట మూటగట్టు ముద్దుల మూటగట్టు నవ్వుముఖము స్త్రీ పురుషాదులను ఆకర్షించెను. కానీ నోటి నుండి జొల్లు మిక్కుటంగా కారుచుండేది. బొజ్జ నిండా వెలుపలికి జొల్లు రూపంగా గా గాన్పించుచుండేది. బ్రహ్మానందామృతమే యుండునేమో ఎవ్వరు ఎరుంగుదురు. భువనగిరి యందు చిదంబర శాస్త్రి కొంతకాలం నుండి తన భార్యాపుత్రులతో వాకాడు గ్రామమునకు వచ్చి చేరెను. ఈ బాలుడు దోగాడుచుండ తల్లిదండ్రులను బంధువులను ఇరుగు పొరుగు వారును ఆనందించుచుండిరి. ఇట్టుండ ఈ బాలుని రెండవ ఏట బ్రహ్మవేత్తలైన శ్రీ బ్రహ్మానంద తీర్థ స్వామియు శ్రీ నిత్యానంద సరస్వతి స్వామియు వాకాడు గ్రామమునకు ఏతించిరి. ఆ గ్రామవాసులందరూ స్వాములిరువురిని దర్శించియు పూజించియు వారి బోధనలు వినియు దివ్యానందము అనుభవించిరి. ఈ స్వాములిరువురి చరిత్రలు జిజ్ఞాసువుల అత్యంతోప శ్రీ బ్రహ్మానంద తీర్థ విజయమను గ్రంథమును రచింపబడి ఉన్నది. ఈ బాలుడు దోగాడునప్పుడు దోగాడు దోగాడునున్నప్పుడు స్వాములిరువురు మిక్కులు ప్రేమతో నెత్తువు ముద్దాడుచు ముద్దాడుచుందురు. తమ దివ్య హస్తములతో స్పృశించుచుండిరి. శ్రీమన్ నిత్యాసన నిత్యానంద సరస్వతి యొక్క సందర్భ యొక్క సందర్భమున ఈ బాలుని గూర్చి చాలా యుక్తి గలవాడు, మంచి దశకు వచ్చు అని ఆశీర్వదించిరి. ఆ సంఘటన బ్రహ్మానంద తీర్థ విజయమునందిట్లు వర్ణింపబడి ఉన్నది. ఒక దినమున శ్రీ సత్యా నిత్యానంద సరస్వతి స్వాముల వారి ఎవరో ఒక పుచ్చకాయనిచ్చిరి. శ్రీవారి సమీపమున దోగాడుచున్న సత్యనారాయణతో దీనిని మీ ఇల్లు చేర్చగలదా అని అడగగా ఆ బాలుడందరికీ ఆశ్చర్యము కలుగునట్లు పుచ్చకాయలు దొర్లించుకొనుచు తమ గృహమునకు చేర్చెను. చిదంబర శాస్త్రి గృహమున శ్రీ బ్రహ్మానంద తీర్థ స్వామివారు వచ్చుచుండిరి. శాస్త్రియు స్వామివారిని విడువక ఎల్లప్పుడూ సేవించుచు వారి బోధనలను ఆలకించుచు గ్రహించుచుండెను. అనేక మంది ధనవంతులు స్వామివారికి భిక్ష చేయ భిక్ష చేయ వేచియుండినను శ్రీ వారు వారప్పుడప్పుడు వైరాగ్య సూచకముగా భిక్షాటనం చేయుచుండిరి. అప్పుడు బాలుడగు సత్యనారాయణను శ్రీ స్వామివారు ఏ విధముగా అనుగ్రహించరో ఆ విషయమే ఆ విషయమంతయు శ్రీ బ్రహ్మానంద తీర్థ విజయమను అను గ్రంథమును ఈ విధముగా వివరింపబడి ఉన్నది. శ్రీ స్వామి చిదంబర శాస్త్రి ఇంటికి భిక్షువారు. అప్పుడు శాస్త్రి గారి జ్యేష్ఠపుత్రుడగు సత్యనారాయణయను పసిబాలుడు దోగాడు దోగాడుచు శ్రీ వారిని సృశింపబోగా వారు కమండలు జలమును శిరముపై ప్రోక్షించు చుండిరి. అప్పుడు ఆ బాలుడు అటు ఇటు కదలక భూమి కంటుకుని పోయి పోయినట్లు ఉండును. భిక్ష గైకొనిన తర్వాత శ్రీ స్వామివారు పోవునప్పుడు మరల జలము చల్లగా ఈ బాలుడు దోగాడుకు ఆరంభించును. ఇదిగాక శ్రీ స్వామివారు చిదంబర శాస్త్రి ఇంటికి వచ్చినప్పుడెల్లా ఈ బాలుని శిరమును తమ దివ్య హస్తములతో నిమురును, ఏమో మంత్రము జపించును. కమండలు జలము జల్లువారు. ఒక్కొక్కప్పుడు శ్రీ స్వామివారు ఈ బాలుని ఎత్తి ముద్దాడుచుండిరి. తాము స్వయముగా తిను బండారంలా నీ బాలునికి పెట్టుచుండిరి. శ్రీ స్వామివారు చిదంబర శాస్త్రితో ఈ బాలుడు బాల్యముననే సన్యసించి బ్రహ్మనిష్ఠుడగు అని సెలవిచ్చిరి. అందులకు శాస్త్రి గారు తమ ఆశీర్వాద ఆశీర్వాద ప్రభావం చే అట్లుగాక మరి ఒక విధముగా అగునా అని అనిరి. ఎన్నో పర్యాయములు శ్రీ స్వామివారి బాలుని శిరస్సుపై తమ హస్తపల్లవముల నుంచి ఆశీర్వదించుచుండిరి. మహాత్ముల హస్తస్పర్శ ఆశీర్వాదం ఎప్పటికైనా వృధా యగునా అని దీనినే హస్తదీక్ష అని అందురు. శ్రీవారు నుడివినట్లే సత్యనారాయణ చిరుతప్రాయముననే నెల్లూరు పవిత్ర పినాకిని నదీ తీరమున సన్యసించి వైరాగ్య నిధి అయి ఎప్పుచున్నారు. తత్వజ్ఞులైన మహానుభావుల హస్తదీక్ష జీవులనిచ్చు ఫలవంతమగునట్లును ఇదియే తార్కాణము. మహాత్ముల దర్శనముకున్న దర్శనము కన్నా సంభాషణ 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 కన్నా ఉపదేశము, ఉపదేశము కన్నా హస్తదీక్ష దివ్య స్పర్శ క్రమంగా శ్రేష్టములు కదా. చిదంబర శాస్త్రి ఎడతెగక శ్రీ బ్రహ్మానంద తీర్థ స్వామివారు సేవించుచుండెను. ఒకనాడు శాస్త్రి గారు ఏకాంతమున శ్రీ స్వామివారిని దర్శించి, స్వామి, మానవ జన్మకు సార్థకపరుచుకొను ఉపాయం ఎట్టిదని ప్రశ్నించెను. స్వామి శాస్త్రి, మానవ జన్మ దొరుకుటయే దుర్లభము. తరువాత ముముక్షువై ఈశ్వర సందర్శనకై సాధన సలుపుచు లోకహితమునకై ఈశ్వరార్పణ బుద్ధితో నిష్కామ కర్మల నొనర్పవలేను. అట్టివాడు ఈశ్వరానుగ్రహమునకు పాత్రుడై క్రమముగా తరింపగలడు. నీవును ప్రతి సంవత్సరము దేహాభిమానం వీడినట్లు యాచించి మార్గశీర్ష మాసమున శ్రీ దత్తాత్రేయ జయంతి జరుపుమని ఆజ్ఞాపించిరి. శాస్త్రి భక్తికి శ్రీ స్వామివారు చాలా సంతోషించి సువర్ణముఖీ తీరమున శ్రీ దత్త మహామంత్రమును ఉపదేశించిరి. అందులకు శాస్త్రి ఆనందించి తీవ్ర నిష్ఠతో మంత్రమును జపించు జపించు మొదలుపెట్టెను. శాస్త్రి గారు సశరీరంతో ఉన్నంత వరకు శ్రీ స్వామివారి ఆజ్ఞానుసారము శ్రీ దత్తాత్రేయ జయంతిని జరిపిరి. ఇట్టికిని సత్యానందాశ్రమం నందు శ్రీ దత్త జయంతి జరపబడుచున్నది. శాస్త్రి గారికి ఈ సమయమున స్వామివారితోడ భద్రాచల యాత్ర సల్పవలె అని కుతూహలం ఉదయించెను. తమ అభిప్రాయమును శ్రీ స్వామివారికి తెలిపినంతనే వారు సమ్మతించిరి. అదునగా శుభదినమున శాస్త్రి, ఆదిలక్ష్మమ్మ మున్నగు భక్తులు శ్రీవారితోడ బయలుదేరి పాపికొండలలోని
చాలు, ఆపే.
చాలా ఇంకో ఇది ఒకటి సమయం సగం సగం సరే మళ్ళీ ఓం తత్సత్.
ఉంటారు ఉంటారు మళ్ళీ, ఎందుకంటే దస్ సార్.
ఇప్పుడు.